హాయ్ హలో అందరికీ, welcome back to my channel. పదిహేను నిమిషాల్లో ఎలాంటి పిండి నానబెట్టకుండా ఇన్స్టెంట్గా స్పాంజీ లాంటి దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులను తీసుకోవాలి. మనం అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఇంకో కప్పు వరకు ఉప్మా రవ్వ, అదే కప్పుతో పెరుగు తీసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అటుకులు గట్టివైనా మెత్తవైనా ఏవైనా పర్లేదు. ఉప్మా రవ్వ కూడా అంతే, లావుదైనా పర్లేదు సన్నదైనా పర్లేదు. ఇదంతా మనం ఒకసారి బాగా కలిపేలాగా కలిపేసుకున్న తర్వాత పది నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా మనకి పిండి అంతా కూడా గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనము వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. మరీ వాటర్ అనేది ఎక్కువ పోయకుండా మీడియంగా ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ వాటర్ అనేవి చాలా అంటే చాలా థిక్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా మీరు స్కిప్ చేయాలనుకుంటే చేయొచ్చు, బట్ మనం ఏం ఎక్కువసేపు నానబెట్టట్లేం కాబట్టి వంట సోడా అనేది యూస్ చేస్తున్నాము. ఇప్పుడు మనం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసుకున్న తర్వాత మనం పిండిని ఇలా దోశలాగా థిక్గానే వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకి దోశ అనేది ఇలా బబుల్స్లా ఫామ్ అయ్యి స్పాంజీ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ మనము ఇంకొక ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకొని మనం దోశని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు మనకు నచ్చిన చట్నీతో, కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ స్పాంజీ దోశలు రెడీ అయిపోతాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందన్నది మాత్రం నాకు చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.